Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని మొదలు పెట్టుకుందాం. దయామయుడా యేసు నాయన స్తోత్రం ప్రభా. ఈరోజు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. మీ దైవత్వాన్ని వెల్లడించడానికి యోహాను చూపించిన సూచనల గురించి ధ్యానించుకుంటుండగా మేము నేర్చుకోవాల్సినటువన్నీ మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ రోజున యోహాను సువార్తలో యోహాను అందించిన 7 సూచక్రియలు. యోహాను సువార్తికుడు యేసుప్రభు దైవకుమారుడు అని రుజువు చేయడానికి ఆయన అదే మెయిన్ ఎయిమ్ ఆయన సువార్త రాయడానికి. దేవుని కుమారుడు, మనిషి కుమారుడే కాకుండా దేవుని కుమారుడు కూడా అని అది చెప్పడానికి తన మొదటి మాటలతోనే యేసు యొక్క గుర్తింపును వెల్లడి చేశాడు. అంటే యోహాను 1:1లో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని, మళ్ళీ 14వ వచనంలో ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించుటకు వచ్చినాడు అని చెప్పి రాయబడి ఉంది. మిగిలిన గ్రంథమంతా కూడా ఈ అంశాన్ని కొనసాగిస్తుంది. ప్రత్యక్ష సాక్షి అయిన యోహాను యేసులోని దైవిక స్వభావాన్ని, జీవాన్నిచ్చే ఆయన పనిని కనపరిచే 7 అద్భుతాలు లేదా మహత్కార్యములు ఎంచుకున్నాడు. వీటిని సూచక్రియలు అని కూడా పిలిచాడు. అవేమంటే ఇవి స్పెషల్గా 7 ఉన్నాయండి యోహాను సువార్తలో, మీరు గమనించండి. మిగతా అన్నిట్లో కలిపి 35 అద్భుతాలు ఉన్నాయి, చెప్పబడి ఉన్నాయి మిగతా సువార్తల్లో. కానీ యోహాను 7ంటిని మాత్రమే ఎన్నుకున్నాడు. ఎందుకంటే యోహాను ఉద్దేశం ఏంటంటే ఆయన దైవకుమారుడని చూపించడం. అందుకని 7 చూపించాడు. ఆ 7 ఏంటి, దానిని సూచక్రియలు అన్నాడు. దాన్ని ఏ ఏ విషయం సూచిస్తుంది అనేది కూడా మనం చూద్దాం. మొదటిది యోహాను 2లో నీటిని ద్రాక్షారసంగా మార్చడం. రెండవది యోహాను 4:46 నుంచి 54లో కపెర్నహూములో ఒక అధికారి కుమారుడిని స్వస్థపరచడం. మూడవది 5వ అధ్యాయము 1 నుంచి 9 వరకు బేతెస్ద కోనేరు దగ్గర చలనం లేని వ్యక్తిని స్వస్థపరచడం. నాలుగవది కేవలం కొన్ని రొట్టెలు చేపలతో 5,000 మందికి ఆహారం పెట్టడం, 6వ అధ్యాయము 1 నుంచి 14 వరకు. ఐదవది 6వ అధ్యాయంలోనే 15 నుంచి 21 వరకు ఆయన నీటిపై నడవడం. ఆరవది 9వ అధ్యాయంలో 1 నుంచి 41 వరకు గుడ్డివానికి చూపును దయచేయడం.
లాస్ట్గా 11వ అధ్యాయంలో 1 నుంచి 44లో లాజర్ను మృతుల్లో లేపడం. అన్నిటికంటే గొప్ప సూచన ఆయన పునరుద్ధానం అనుకోండి. అయితే ఇక్కడ సూచక్రియలు ఆయన చేసినవి అవన్నీ కూడా గ్రంథస్థం చేస్తున్నాడు. ఈ సూచక్రియల ద్వారా యోహాను యేసులోని కొన్ని ప్రత్యేక లక్షణాలను మనకు చూపించాలి అని భావించాడు. అవి దేవునికి మాత్రమే వర్తిస్తాయి. ఈ సూచక్రియలన్నీ కూడా దేవుడు మాత్రమే చేయగలడు. తద్వారా క్రీస్తు దేవుని కుమారుడని, త్రియేక దేవుని లేని వ్యక్తి అని ప్రపంచానికి నిరూపించాలని కోరుకున్నాడు. ఆయన దేవుని శరీరావతారం, శరీరధారిగా రావడము అనేది దీని అర్థం. వాటిని అధ్యయనం చేసుకుందాం. ఎందుకంటే ఈ కాలంలో యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడే కాదు అన్న మాటలు కూడా వింటూ ఉన్నాం. ఆయన దైవత్వం అనేది ఆయన సహజ గుణం. దాన్ని ఎలా పోగొట్టుకుంటాడు? పోదు కదా. ఆయన 100% దైవంగా, 100% మానవుడిగా ఈ లోకంలో జీవించాడు 33.5 సంవత్సరాలు. ఆ సమయంలో ఆయన చేసిన సూచక్రియలు కొన్ని ఆయన దైవత్వం రుజువు చేస్తాయి. అందుకని మనం చూద్దాం. మొదటిది నీటిని ద్రాక్షారసంగా మార్చడం. యోహాను 2:1-11లో మనకు కనపడుతుంది. కానాలో జరిగిన ఒక పెళ్లిలో యేసు చేసిన అద్భుతం ఇది. ఇది మొదటిది. యోహాను ఎంపిక చేసిన సూచక్రియలన్నీ మొదటి 11 అధ్యాయాల్లోనే నమోదు చేయబడ్డాయి. అందుకని మీరు 11th chapter వరకు చూస్తే మీకు ఇవన్నీ కూడా మీకు సరిపోతాయి. వివాహానికి హాజరై అక్కడ తన మొదటి అద్భుతం చేయడం ద్వారా యేసు వివాహ వ్యవస్థను, దాని వేడుకను కూడా పవిత్రం చేశాడు. వివాహ వ్యవస్థ ఆయనే స్టార్ట్ చేశాడు కాబట్టి దాన్ని అది పవిత్రంగా ఉంచాలి అనే ఉద్దేశంతో దాని గురించి చెప్పాడు. ఇక్కడ ఈ వివాహానికి యేసు అతిథిగా వచ్చాడు. అయితే ఆయన అంటే తల్లి వైపు బంధువులు అనుకుంటాను. బంధువులు కాబట్టి తల్లి అభ్యర్థన మేరకు అతను హోస్ట్గా మారిపోయాడు. అంటే విందు ఏర్పాటు చేసిన వ్యక్తిగా మారిపోయాడు. ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి ఒక సమస్యను ఎదుర్కొన్నాడని దాన్ని పరిష్కరించమని ఆమె యేసుకు చెప్పింది మరియమ్మ. సమస్య ఏంటంటే ద్రాక్షారసం అయిపోయింది. అలాంటి ఇబ్బందికరమైన సంఘటన ఆ పెళ్లి కాబోయే ఆ జంటకి, వారి కుటుంబాలకి, వారి జీవితాంతం వరకు కలంకంగా నిలుస్తుంది. అది వాళ్ళ ఆచారం. ఇది వరుడు అతని కుటుంబము తమ బాధ్యతలు నిర్వర్తించడంలో విఫలమైనందుకు వారిపై వధువు కుటుంబం దావా వేయడానికి కూడా వీలు కల్పించవచ్చు. అంత సివియర్ అనమాట ఈ ప్రాబ్లం. ఆ విధంగా యేసు నీటిని ద్రాక్షారసంగా మార్చడము ఒక సంచలనాత్మకమైన అద్భుతం. అక్కడ ఆయన శక్తి వెల్లడి చేయబడింది. ఈ అద్భుతము ఆ కుటుంబము, వారి అతిథుల నిజమైన అవసరాన్ని కూడా తీర్చింది. ఆ విధంగా చేయకపోయి ఉంటే వారికి గొప్ప సామాజిక విపత్తును ఎదుర్కొనేవారు.
యూదుల కుటుంబాల్లో ద్రాక్షారసం ఒక సాధారణ, అంటే అలవాటుగా ఉండే వాడుక. అది అయిపోవడంతో మరియ వారి వేడుకలో వారికి సహాయం చేసే బాధ్యతను తీసుకున్నందువల్ల వారికి సహాయం చేయమని తన కుమారుణ్ణి కోరింది. యేసు ఆ బాధ్యత వహించడానికి పెద్దగా ఇష్టపడినప్పటికీ ఆమె విరమించుకోలే. ఆమె అక్కడి కుండలను నీటితో నింపమని అక్కడి సేవకుల్ని కోరింది. అక్కడున్న రాతి కుండలు యూదుల శుద్ధీకరణ కార్యాలకు ఉపయోగించబడేవి. మొదటి శతాబ్దపు యూదా మతాచారాల్లో శుద్ధీకరణ అనేది ఒక అంతర్భాగం. ఆమె నిండుగా నింపమని చెప్పింది కుండల్ని. ఎందుకంటే కొంచెం వెల్తీగా ఉంటే దాంట్లో ఏదైనా కలిపారేమో అని ఎవరికైనా అనుమానం వస్తుందేమో అన్నట్టుగా నీటిని కంప్లీట్గా నింపమనింది. సాధారణంగా తాజా ద్రాక్షరసాన్ని మంచి ద్రాక్షరసంగా తయారు చేయడానికి దాదాపు ఒక సంవత్సరం పడుతుంది. కానీ యేసు దాన్ని కొన్ని సెకండ్లలో చేశాడు. క్రీస్తుకు కాలం మీద, వయసు మీద అధికారం ఉందని ఇది వెల్లడిపరిచింది. ఈ సూచక్రియ ద్వారా యేసుక్రీస్తుకు జీవాన్ని పరివర్తన చెందించి దాన్ని సమృద్ధిగా ఇవ్వడానికి శక్తి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. 2 కొరింథీ 5:17లో పౌలు అంటున్నాడు, కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో కొత్తవాయెను. ఈ వాక్యము ఈ అద్భుతం ద్వారా నిజమైంది. అంటే ఒక నీట్గా నీళ్ళ స్థానంలో ఉండే నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. అంటే నీటికి ఏం క్వాలిటీస్ లేవు, కానీ ద్రాక్షరసానికి రుచి, వాసన అన్నీ ఉన్నాయి. మనం కూడా ప్రభు చేతిలో మన చేతులు మన జీవితం పెట్టినప్పుడు పాత జీవితం కంప్లీట్గా పోయి ఏ రుచి పచి లేని మంచినీటిని ఎలా ద్రాక్షరసంగా మార్చాడో ఆ విధంగా మన జీవితాలను కూడా మారుస్తాడు. అది మనం గుర్తించాలి. ఆయన నిజమైన దేవుడు కాబట్టి ఆయన ఆ విధంగా చేయగలిగాడు. రెండవది ప్రధాని కుమారుని స్వస్థత. ఇది యోహాను 4వ అధ్యాయము 46 నుంచి 54 వరకు మనకు కనపడుతుంది. అధికారి వచ్చి తన కుమారుని బాగు చేయమని అడగడము, ఇవి మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రధాని తన్ను వేడుకున్నట్లు అతనితో కపెర్నహూముకు తిరిగి వెళ్ళడానికి అంగీకరించకుండా ఆయన ఏమన్నాడు? ప్రధాని, దయచేసి నా కుమారుడు చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు, దయచేసి మా ఇంటికి వచ్చి ఆయన్ని ముట్టి స్వస్థపరచమని యేసుప్రభుని అడిగాడు. అయితే ఆయన ఇంటికి వెళ్లకుండా, వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఏమంటున్నాడు? నీవు వెళ్ళుము, నీ కుమారుడు బతికి ఉన్నాడు అని చెప్తున్నాడు. అదే క్షణంలో సరిగ్గా ఆ బాలుడు కోలుకున్నాడు. దాని గురించి తనకి ఎలాంటి రుజువు లేకపోయినా కూడా ఆ వ్యక్తి యేసు తనతో చెప్పిన మాటను విశ్వసించాడు. తన కొడుకు స్వస్థత పొందాడు అని ఎలాంటి స్పష్టమైన రుజువు లేకపోయినా కూడా అతడు తనతో యేసు మాటను తీసుకొని ఇంటికి బయలుదేరాడు. ఊరికే యేసుప్రభు చెప్పాడు, నీ కుమారుడు బతికే ఉన్నాడు అని.
వెంటనే అన్యుడైన అతను కూడా యేసుప్రభు గొప్పతనాన్ని గుర్తించి వెంటనే వెళ్ళిపోయాడు. అతని కొడుకు కోలుకునే సమయమే ఒక అద్భుతం జరిగిందని తండ్రికి ధృవీకరించింది ఆ సంఘటన. ఎందుకంటే నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని యేసు అతనితో చెప్పిన గంటలోనే, ఆ క్షణంలోనే తన కుమారుడికి స్వస్థత జరిగింది అని అతనికి తెలిసింది. అతడు వార్త విన్నప్పుడు ఆ ప్రధాని, అతని ఇంటిలోని ప్రతి సభ్యుడు విశ్వసించాడు. ఈ సందర్భంలో యేసులోని అద్భుతమైన శక్తి ఆ ప్రధానిని సూచనలు వెదికే అవిశ్వాసం నుండి నిజమైన రక్షణ విశ్వాసం వరకు అన్ని విధాలుగా హెచ్చించింది. ఈ అద్భుతంలో క్రీస్తు యేసు మనల్ని భౌతికంగా, ఆధ్యాత్మికంగా స్వస్థపరచగల గొప్ప వైద్యునిగా పరిచయమయ్యాడు. మనమంతా యేసును మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించకముందు ఎలాంటి వారమో ఆ ప్రధాని కూడా అలాంటి అన్యుడే. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఈ విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అన్యులు కూడా నమ్ముతున్నారు యేసు ప్రభువును. మనము పేరుకు విశ్వాసులము అంటున్నాం, నిజమైన విశ్వాసం మనలో ఉందా లేదా? యేసుప్రభు మన ఇంట్లో ఒక అద్భుతం జరిగింది, వెళ్ళి చూసుకోండి అంటే ఆలోచించకుండా వెళ్ళిపోగలమా? ఒకసారి ఆలోచించండి. అన్యులకున్నంత విశ్వాసం కూడా మనకు ఉండట్లేదు కొన్నిసార్లు. మనం విశ్వాసం అభివృద్ధి పొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కాబట్టి ఆయన స్వస్థతనిచ్చే దేవుడు. కేవలం శారీరక స్వస్థత కోసం ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత దొరికెను అని యెషయా గ్రంథంలో ఉంటే అది కేవలం శారీరక స్వస్థతల కోసమే అని చాలామంది అపోహపడుతున్నారు. శారీరక స్వస్థత కాదండి, ఆత్మీయ స్వస్థత మనకు అవసరం. ఆయన అన్ని రకాల స్వస్థత ఇస్తాడు. నైతికంగా స్వస్థత, శారీరక స్వస్థత, ఆత్మీయ స్వస్థత అన్నీ మనకు అవసరం. అవన్నీ ఇవ్వడానికి మన పరమ వైద్యుడు ఆయన. అది గుర్తించాలి. మాట మాత్రం సెలవీయంగానే ఆ ప్రధాని కుమారుడు స్వస్థత పొందాడు. అటువంటి విశ్వాసం, ప్రధానికి ఉన్న విశ్వాసం మనకు కూడా ఉండాలి. మూడవది, బెతెస్దాలో వ్యాధిగ్రస్తుని స్వస్థపరచడం. ఇది యోహాను 5:1-17 వరకు ఉన్న దాంట్లో కనపడుతుంది. యోహాన్ ప్రస్తావించిన ఈ మూడవ సూచనలో యెరూషలేంలో గొర్రెల ద్వారం దగ్గర 5 పోర్టికోలున్న ఒక కొలనుంది. దాని పేరు బేతెస్దా, అంటే దయగల ఇల్లు అని అర్థం. కొలను దగ్గర కప్పబడిన పోర్టికోలలో గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారితో సహా అనేక మంది రోగులు పడి ఉన్నారు. అయితే ఈ కొలంలోకి ఏమవుతుందంటే అప్పుడప్పుడు ఒక నీటి ఊట అకస్మాత్తుగా వచ్చి కలిసేది. ప్రజలు ఆ నీటికి స్వస్థపరిచే శక్తులు ఉన్నాయని భావించేవారు.
ప్రభు దూత కొన్ని సమయాల్లో పైనుండి ఆ కొలనులోకి దిగి నీటిని కదిలిస్తాడని, ఆ విధంగా కదిలిన నీటిలో ఎవరు మొదట అడుగు పెడతారో వారు స్వస్థత పొందుతారని వారు విశ్వసించేవారు. అక్కడ చాలామంది రోగులు వేచి ఉన్నారు. కానీ యేసు ప్రభు 38 సంవత్సరాలుగా వ్యాధిగ్రస్తుడిగా ఉన్న ఒక వ్యక్తిని ఎంపిక చేసుకున్నాడు. యేసు ఆ వ్యక్తితో, నువ్వు బాగవ్వాలని కోరుతున్నావా అని అడిగాడు. జబ్బుపడిన వ్యక్తి నీటిలోకి అడుగు పెట్టడానికి తనకు సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు అని తన సమస్యను వివరించాడు. యేసు ప్రభువే తనని స్వస్థపరచగలడు అనే ఆలోచన తన మనసులోకి రాలేదు. ఎందుకంటే ఆయనకి యేసు ప్రభు ఎవరో తెలియదు. సంవత్సరాల తరబడి వేగంగా నీటిలోకి వెళ్ళడంలో విఫలమవడంతో అతడు చిరాకుతో నిస్సహాయంగా మిగిలిపోయాడు. కానీ యేసు ప్రభు అధికారపూర్వకంగా అతనితో, లేచి నీ చాప ఎత్తుకొని నడువు అని ఆజ్ఞాపించాడు. ఈ పదాలలో స్వస్థత సంపూర్ణంగా ఉట్టిపడతా ఉంది. అతడు నిలబడి చాపనెత్తుకుని వెళ్ళిపోవాలి. తనేం చెప్పాడో దాన్ని చేయమని యేసు అతనికి ఆజ్ఞాపించాడు. అదే సమయంలో తన ఆజ్ఞను పాటించడానికి అతనికి బలాన్ని ఇచ్చాడు. సాధారణంగా 38 సంవత్సరాలు అప్పటి వరకు వ్యాధిగ్రస్తుడిగా నడవలేని స్థితిలో ఉన్న వ్యక్తి ఆ భౌతిక ప్రపంచంలో ఆ విధంగా నడుచుకుంటూ వెళ్ళడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇమీడియట్గా ఫిజియోథెరపీ కావాలి, కాళ్ళంతా వీక్ అయిపోయి ఉంటాయి కదా. Nobody can walk like that. అయితే యేసు ప్రభువు చేసే పని సంపూర్ణంగా ఉంటుంది. అయితే యేసు స్వస్థపరిచినప్పుడు ప్రతి అవయవం కొత్తగా తయారవుతుంది. బలహీనమైన కండరాలు రెప్పపాటిలో బలంగా మారాయి. ఇదే క్రీస్తు యొక్క గొప్పతనం. ఇంతకు ఆయన ఎవరైనా సందేహం మీకు ఉందా? ఉంటే అది నివృత్తి చేసుకోండి. యేసు మాట్లాడినప్పుడు ప్రపంచం సృష్టించబడినట్లే ఆయన మాటలకు కొత్త శరీరాన్ని సృష్టించే శక్తి కూడా ఉంది. ఆయన మాట మాత్రం చెప్పగానే సృష్టి యావత్తు వచ్చింది కదా. మరి ఈ కుంటికాలు ఊచకాలు వాళ్ళకి బాగవడం పెద్ద కష్టం కాదు కదా. ఆయన 38 సంవత్సరాల నుంచి సిగ్గా ఉండే ఒక వ్యాధిగ్రస్తుడిని క్షణాల్లో బాగు చేశాడు. ఆయనలో ఉండే గొప్పతనం అది. మరి ఆ గొప్పతనం మనం గుర్తించాలి. ఆయన చాలా గొప్ప దేవుడు. మనం ఆయన దేవునిగా కలిగి ఉన్నందుకు మనం చాలా ధన్యులం. ఆ విషయం మనం గుర్తించాలి. నాలుగవది, కొన్ని చేపలు కొన్ని రొట్టెలు ఉంటే దానితో 5,000 మందికి ఆహారం పెట్టడం. యోహాను 6:1-14 వరకు రాయబడింది. ఈ సన్నివేశం, ఈ అద్భుతం ప్రతి సువార్తలో కూడా రాయబడింది. ఆయన గొప్పవాడు, ఆయన జీవాహారం, జీవాహారం నేనే అని చెప్పాడు కదా. ఆ జీవాహారము ఇక్కడ మనకు కనపడుతుంది. కొత్త నిబంధన యేసుక్రీస్తు యొక్క దైవత్వానికి అనేక సాక్ష్యాలను అందిస్తుంది. వాటిలో ఆయన చేసిన అనేక అద్భుతాలు చాలా ప్రాముఖ్యమైనవి. అద్వితీయమైన శక్తివంతమైన రీతిలో ఆయన చేసిన అద్భుత కార్యాలు ఆయన దివ్య మహిమను ప్రదర్శించాయి. యోహాను గ్రంథస్థం చేసిన నాలుగవ సూచక్రియ 5,000 మందికి ఆహారం పెట్టడం యేసు మెస్సయ్య అని, దేవుని కుమారుడని నిరూపించింది. యోహాను నమోదు చేసిన ఈ ఒక్క సూచక్రియ ఇతర అన్ని మిగతా సువార్తల్లో అంతా కూడా నమోదు చేయబడి ఉంది. ఈ సత్యము దాని ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఎందుకంటే యోహాను రాసిన వాటిలో ఎక్కువ భాగము ఇతర సువార్తల్లో రికార్డ్ చేయబడి ఉంది. నమోదు కాని విషయాలు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. యేసు చేసిన అద్భుతాలన్నీ ఆశ్చర్యకార్యాలే అయినప్పటికీ 5,000 మందికి ఆహారం పెట్టడము ఆయన సృష్టికర్త అనే సంగతి తెలుస్తూ ఉంది. వాస్తవానికి ప్రయోజనం పొందిన వ్యక్తుల సంఖ్య దృష్ట్యా ఇది ఆయన చేసిన సూచక్రియల్లో అతిపెద్దది. ఈ అద్భుతం ద్వారా యేసు తానే జీవాహారం అని సూచిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని ఆయన తర్వాత కూడా చెప్తాడు, జీవాహారం నేనే అని చెప్తాడు కదా. యేసు తన 12 మంది శిష్యులతో కలిసి కొండపై కొంత సమయం గడిపిన తర్వాత పెద్ద జనసమూహం తన వద్దకు రావడం చూశాడు. ఆ ప్రజలు తన్ని కేవలం ఆహారం కోసమే వస్తున్నారని ఆయనకు తెలుసు. అందుకనే నేను జీవాహారం నేను, కానీ మీరు అశాశ్వతమైన తిండి కోసం నా దగ్గరకు వస్తున్నారు అని అంటూ ఉన్నాడు. తర్వాత ఏమైనా తినడానికి ఉందా అని ఫిలిప్ని అడుగుతాడు. ఎందుకు ఫిలిప్ను పర్టికులర్గా అడిగాడు అంటే, ఆ 12 మంది అవసరాలు, వారి భోజనాలు, ప్రయాణపు ఏర్పాట్లు చూసే బాధ్యత అతనిదే అయి ఉండొచ్చు. అంతమందికి సరిపడే ఆహారం సంపాదించడం అసంభవం అని గుర్తు చేయడానికి ఈ ప్రశ్న ఉద్దేశింపబడింది. అంటే ఫిలిప్పు ప్రతిరోజు 12 మందికి భోజనాలు 12 మందే కాదులేండి, అక్కడ స్త్రీలు కూడా ఉంటారు కదా, ఒక 20 మందికి అనుకుందాం. 20 మందికి ఫిలిప్పు రోజు భోజనం ఏర్పాట్లు చేస్తాడు కాబట్టి అతనికి భోజనానికి ఖర్చు ఎంత అవుతుందో తెలుస్తుంది. అక్కడ వేలాది మంది ఉంటే వాళ్ళందరికీ భోజనం ఎలా పెట్టగలము అనే ఆలోచన డెఫినెట్గా అతనికి వస్తుంది కదా. ఫిలిప్పు ఆలోచన ఏంటో తెలుసుకోవడానికి యేసు ప్రయత్నించడం లేదు, ఎందుకంటే అది ఆయనకు ముందే తెలుసు. అంత పెద్ద జనసమూహానికి రొట్టెలు ఎక్కడి నుంచి తేగలడో ఫిలిప్పుకు తెలియదని ఆయన ఎరుగును. ఫిలిప్పు ఏం చేయాలనుకుంటున్నాడో యేసుకు తెలుసు కాబట్టి ఆయన అతన్ని పరీక్షిస్తున్నాడు. రొట్టె కోసము చెల్లించడానికి తమ వద్ద తగినంత డబ్బు లేదని ఫిలిప్పు చెప్పాడు. అది న్యాచురల్గా వచ్చే ఆన్సర్. ఫిలిప్పు జవాబు పరిస్థితి యొక్క అసంభవాన్ని, అతని అల్ప విశ్వాసాన్ని వెల్లడించింది. నీటిని ద్రాక్షారసంగా మార్చడం చూశారు కదా, అలాంటప్పుడు దేవుడు వీళ్ళందరికీ భోజనం ఇవ్వలేడా అన్న ఆలోచన వాళ్ళకి రాలా. అయితే ఫిలిప్పులాగా కాకుండా ఆంద్రేయ కనీసం ఒక పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాడు. అక్కడ ఒక చిన్న పిల్లవాడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయని అతడు యేసుకు విన్నవించాడు. కానీ యేసు వాటితో ఒక అద్భుతం చేస్తాడనే నమ్మకం అతనికి కూడా లేదు. శిష్యులు నిశ్శబ్దం అయిపోయేసరికి యేసు రంగంలోకి దిగాడు. వారి అల్ప విశ్వాసాన్ని బట్టి వారిని మందలించకుండా ఆ ప్రజలను వరుసలో కూర్చోబెట్టమని వారికి చెప్పి అందరికీ రొట్టెలు చేపలు పంచాడు. తర్వాత శిష్యులు ఏమీ వృధా కాకుండా మిగిలిపోయిన ముక్కలను కూడా సేకరించారు. అలా మిగిలిపోయిన ఆహారం ముక్కలతో 12 బుట్టలు నింపారు. దేవుని సమృద్ధి అయిన కృప యొక్క అద్భుతమైన ప్రదర్శనలో అసలు ఈ 5 బార్లీ రొట్టెల కంటే చాలా ఎక్కువ ముక్కలు మిగిలిపోయాయి. యేసు చేసిన ఈ అద్భుతాన్ని చూసి అందరు ఆశ్చర్యపోయారు. ఆయన దేవుడు అని మరొకసారి ఆయన రుజువు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన మెస్సయ్య అని గుర్తించాలి. యేసు అద్భుతంగా అందించిన ఈ ఆహారము ఆనాడు అరణ్యంలో మోషే చుట్టూ ఉన్న ఇజ్రాయెల్ జనాంగానికి దేవుడు అందించిన మన్నాను గుర్తు తెచ్చుకోవడంలో వాళ్ళకి గుర్తొచ్చి ఉంటుంది తప్పనిసరిగా. అంతటి భారీ జనసమూహానికి ఆహారం ఇవ్వడం ఒక నిజమైన సృష్టికర్త మాత్రమే చేయగలడు. ఈ అద్భుతం మానవాతీతమైన కార్యమని, అది యేసే మెస్సయ్య అని రుజువుపరిచింది అని ప్రజలు సరిగ్గా గ్రహించారు. ఐదవది నీటి మీద నడవడం. యోహాను 6వ అధ్యాయము 15 నుంచి 21 వరకు ఇది కనపడుతుంది. ఇది ఐదవ అద్భుతము. యేసు నీటిపై నడవడం వల్ల ఇది ప్రకృతి నియమాలపై ఆయనకు శక్తి ఉంది అనే విషయము అర్థమవుతుంది. ప్రకృతి ఆయన సృష్టించిందే కదా, సముద్రాలు ఆయన సృష్టించినవే, ఆయన ఆధిపత్యంలోనే ఉంటాయి. దీని ద్వారా క్రీస్తు యొక్క దైవత్వము కనపడుతుంది. దీనికి ముందు జరిగిన అద్భుతంలో యేసు ప్రజలను పంపివేసి తన శిష్యుల్ని కపెర్నహూముకు పంపించాడు. వారు తమ గమ్యాన్ని చేరుకోవాలంటే సముద్ర మట్టానికి 650 అడుగుల దిగువన 150 అడుగుల లోతులో చుట్టూ కొండలతో ఉన్న గలిలీ సముద్రం దాటాలి. అక్కడ తుఫాన్లు చాలా కామన్గా జరుగుతూ ఉంటాయి. ఒక తుఫాను సమయంలో యేసు నీటి మీద నడుస్తూ శిష్యుల దగ్గరికి వచ్చి భయపడొద్దని వారికి చెప్పాడు. ఆయన నడుచుకుంటూ వస్తుంటే దయ్యం అనుకున్నారు. మరి ఆయన చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఆయనను గుర్తించలేకపోతున్నాం. మనం కూడా అదేవిధంగా మనం ఎన్ని మేళ్ళు పొందుతున్నాం, ఎన్ని అద్భుతాలు మన జీవితంలో జరుగుతున్నాయి, అయినా కూడా మనం అప్పుడప్పుడు అనుమానపడుతూ ఉంటాం.
మనం ఎలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ మన జీవితాలను క్రీస్తుకు అప్పగించి ఆయనను విశ్వసిస్తే ఎలాంటి తుఫాన్లలోనైనా ఆయన మనకు శాంతిని ఇస్తాడు. భయభ్రాంతులకు గురైన శిష్యులు బహుశా తాము ఒక దయ్యాన్ని చూస్తున్నామేమో అని భావించారు. కానీ నేనే అని చెప్పినప్పుడు వాళ్ళు గుర్తించారు. క్రీస్తు నీటిపై నడిచిన ఇది ఒక అద్భుతమనే కాదు. ఇక్కడ 4 అద్భుతాలు కనపడుతున్నాయి చూడండి. నీళ్ల మీద నడిచింది యేసు మాత్రమే కాదు, పేతురు కూడా కొన్ని క్షణాలు నడిచాడు కదా. నేను కూడా నడవనా అని అడిగినప్పుడు నడువు అంటే కొన్ని అడుగులు వేశాడు. మత్తయి, మార్కు కూడా మూడవ అద్భుతాన్ని గ్రంథస్థం చేశారు. యేసు పడవ ఎక్కగానే గాలి వెంటనే ఆగిపోయింది. చివరిగా యోహాను నాలుగవ అద్భుతాన్ని నమోదు చేశాడు. యేసు పడవనెక్కి తుఫాన్ను శాంతిపరిచిన వెంటనే పడవ వారు వెళ్ళాలనుకున్న ప్రదేశానికి చేరుకుంది. వెంటనే ఇమీడియట్గా జరిగిపోయింది. ఆశ్చర్యంగా మనమైతే ఈ అద్భుతాలు ఇప్పుడు మనం చదువుతున్నాం కాబట్టి మనం గుర్తించగలుగుతున్నాం. కానీ ఆనాడు చాలా ఆశ్చర్యపరిచినారు వాళ్ళందరూ కూడా. ఆయన గొప్పతనం వాళ్ళు తెలుసుకోలేకపోయినందువల్ల ప్రతిదీ వాళ్ళకి ఆశ్చర్యంగానే అనిపించింది. తర్వాత మనం చూస్తే ఇంకొక అద్భుతం కూడా నెక్స్ట్ మనం చూస్తే గుడ్డివాణ్ణి బాగు చేయడం. గుడ్డివాణ్ణి బాగు చేయడంలో చాలా అంటే పుట్టుగుడ్డివాణ్ణి ఎలా బాగు చేశాడు. మామూలుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటాం, కొంతమంది పాస్టర్లు, ప్రీచర్స్ అద్భుతాలు చేస్తున్నామని ఏదో కథలు చెప్తూ ఉంటారు. నిజంగా పుట్టుగుడ్డివాణ్ణి బాగు చేయడం ఎవరికి సాధ్యం కాదు. అది దేవుడు మాత్రమే, సృష్టికర్త మాత్రమే చేయగలడు. అంటే కండ్లు కొత్తగా సృష్టించాలి కదా, అది దేవుడికి మాత్రమే సాధ్యం. ఈ ఆరవది గుడ్డివానికి చూపు దయచేయడం యోహాను 9లో కనపడుతుంది. మొత్తం అధ్యాయం అంతా దాని గురించి రాయబడింది. ఈ అద్భుతంలో మనిషి పుట్టుకలోనే గుడ్డివాడు. అయితే వాడు వెంటనే పూర్తిగా చూశాడు కాబట్టి ఇది సహజంగా తక్కువ కంటి చూపు నుండి కోలుకోవడం కాదు, లేక ఇంకేదన్నా కాదు కానీ వైద్య చికిత్స కాదు కానీ పుట్టుగుడ్డివాడిని బాగు చేయడం. ఇది చాలా గొప్ప విషయం. ఈ అధ్యాయంలో యేసు చేసిన అద్భుతానికి సంబంధించి 4 వేర్వేరు ప్రతిచర్యలను చూస్తూ ఉన్నాం. ఇరుగు పొరుగు వారంతా తమ ఆశ్చర్యాన్ని వెల్లడించారు. పరిసయ్యులు అపనమ్మకము, పక్షపాతం చూపించారు. తల్లిదండ్రులు విశ్వసించారు కానీ బహిష్కరణ భయంతో నిశ్శబ్దంగా ఉన్నారు. అయితే స్వస్థత పొందిన వ్యక్తి అతని స్థిరంగా పెరుగుతున్న విశ్వాసాన్ని చూపించాడు. ఇతను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు కాబట్టి వెంటనే గుర్తించాడు.
ఈ అసూయ కారణం ఏంటంటే ఆయన నిజంగా దేవుడని వాళ్ళు గుర్తించలేదు కాబట్టి. తర్వాత ఇంకా లాస్ట్ది మృతుల్లో నుండి లాజర్ను లేపడం. యోహాను సువార్తలోని 7 అద్భుత సూచక్రియల్లో ఇది చివరిది. ఇది చాలా శక్తివంతమైంది. 11వ అధ్యాయంలో నమోదు చేశారు. లాజరు యేసుప్రభు స్నేహితుడు. మార్తా, మరియా, లాజరు ఈ కుటుంబం అంతా ఆయన స్నేహితులు. ఇక్కడ చనిపోయిన తర్వాత 4 రోజుల తర్వాత ఆయన్ను లేపుతూ ఉన్నాడు. ఈ సూచక్రియ ప్రాథమిక ఉద్దేశము అతన్ని తిరిగి బ్రతికించడమో, దుఃఖిస్తున్న అతని అక్కలను ఓదార్చడమో కాదు. యేసు ప్రాముఖ్యంగా తాను తన తండ్రి మహింపరచబడాలని లాజర్ను మృతుల్లో నుండి లేపాడు. లాజర్ లేపబడుట క్రీస్తు మహిమను 3 విధాలుగా రుజువు చేసింది. అది ఆయన దైవత్వాన్ని నిస్సందేహంగా ఎత్తి చూపించింది. ఎందుకంటే మనుషులెవరు చనిపోయిన వాళ్ళని లేపలేరు కదా. అది శిష్యుల విశ్వాసాన్ని బలపరిచింది. తర్వాత ఆయన నేరుగా అది సిలువకు దారితీసింది. ఇప్పుడు చివరిగా మనం ఈ సూచక్రియల ద్వారా దేవుడు ఆయన క్రీస్తు యేసుప్రభు దేవుని కుమారుడని, ఆయనే దేవుడని నిరూపణ అయింది. ఈ 7 సూచక్రియలతో ముడిపడి ఉన్న కొన్ని ఆలోచనలు మనం చూద్దాం. అంటే ఈ సూచక్రియలు విమోచకుని 7 పేర్లను సూచిస్తాయి. అది మనం గుర్తించాలి. యేసుప్రభు నిజంగా దేవుడు. ఆయనకున్న పేర్లు ఏ విధంగా రుజువు చేయబడ్డాయి ఈ సూచక్రియల ద్వారా అని మనం ఒక్కసారి చూద్దాం. మొదటిది నీటిని ద్రాక్షారసంగా మార్చినాడు కదా. ఆయన యెహెజ్కేలు 48:35లో యెహోవా ఉండు స్థలమని నాట నుండి ఆ పట్టణమునకు పేరు అని వ్రాయబడింది. హీబ్రూ భాషలో యెహోవా షమ్మ అంటే ప్రభు అక్కడున్నాడు అని అర్థం. అదే పేరు క్రీస్తు యేసుకు పెట్టారు, ఎందుకంటే ఇద్దరు ఒకటే. ఇక్కడ ప్రొవైడర్, ఆయన ఎక్కడుంటే అక్కడ ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి కాబట్టి ఆయన అక్కడున్నాడు అని చెప్పడానికి యెహోవా షమ్మ అని చూస్తున్నాం. రెండవది అధికారి కుమార్ని స్వస్థపరిచాడు కదా, స్వస్థపరచు యెహోవా నేనే అని ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ యెహోవా రాఫా అని పేరిచ్చారు నిర్గమకాండంలో. అదే పేరు యేసుప్రభుకు కూడా ఉంది, యెహోవా రాఫా. ఫస్ట్దేమో యెహోవా షమ్మ, సెకండ్ది యెహోవా రాఫా. మూడవది ఆయన యెహోవా మనకు నీతి. బేతెస్ద కొలను దగ్గర ఆయన హీల్ చేసిన తర్వాత ఇంకెప్పుడు పాపం చెయ్యొద్దు అని అతనికి చెప్పాడు. ఆయన వానికి నీతిని బోధించాడు. యెహోవా మనకు నీతి అని పేరు పెట్టుదురు అని యిర్మీయా గ్రంథంలో రాయబడింది.
హీబ్రూ భాషలో ఇవ్వబడిన పేరు యెహోవా సిద్కేను, అంటే యెహోవాయే మన నీతి. నాలుగవది 5 రొట్టెలు 2 చేపలతో అందరికీ భోజనాలు పెట్టడం ఉంది కదా. ఇక్కడ యెహోవా చూచుకొనును అంటే యెహోవా ఈరే, యెహోవా ఇస్తాడు అని. మనం ఆదికాండంలో చూస్తే ఇస్సాకును బలి అర్పించేటప్పుడు ఆయన బలి పశువును ఏర్పాటు చేశాడు. అప్పుడు యెహోవా ఈరే అన్నాడు అబ్రహాం. ఐదవది యోహాను గలిలయ సముద్రంలో, అదే 5వ 6వ అధ్యాయంలో తుఫాను అణిచివేయడము, అక్కడ శాంతపరచడము అని అనుకోవచ్చు. యెహోవా షాలోమ్ అని పిలవచ్చు, అంటే యెహోవాయే మన సమాధానము. ఆరవది యెహోవా రోహి, అంటే గుడ్డివారిని నడిపించేవాడు, కడుక్కోవడానికి ఉమ్మితో మట్టి చేసి బురద చేసి కళ్ళకు రాసి కొలం దగ్గరికి తీసుకెళ్ళాడు కదా కడుక్కోమని. యెహోవా రోహి అంటే నడిపించే దేవుడు అని. ఏడవది ఆయన యెహోవా నిస్సి, అంటే చనిపోయిన లాజర్ను బతికించాడు కదా. ఆయన జెండా కింద ఉంటే మనకి ఎప్పుడు కూడా విజయమే. నిర్గమకాండంలో మోషే బలిపీఠం కట్టి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. యెహోవా నిస్సి అంటే ప్రభు నా ప్రభు. ఈ పేరును క్రీస్తు యేసుకు కూడా వర్తించవచ్చు. ఈ విధంగా ఎన్ని రాసి యేసు ప్రభు నిజమైన దేవుడు అని నిరూపించాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసయ్య, నువ్వే నిజమైన దేవుడని మాకందరికీ షూరిటీ వచ్చేటట్టు చేసినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ అందరూ అర్థం చేసుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.